హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే దేవునికి పెట్టిన పువ్వులు పడేస్తున్నారా? అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లోనే dhoop sticks మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే మనం గుమ్మాలకి పండగలు అయ్యేటప్పుడు బంతిపూలు కడుతూ ఉంటాము, చాలా ఎక్కువగా కడుతూ ఉంటాము. అవి కొద్ది రోజులు పోయాక తీసి పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇంట్లోనే dhoop sticks చేసుకోండి, చాలా మంచి స్మెల్ వస్తాయి. dhoop sticks చేసుకోవడానికి మనకి ఏమేమి కావాలంటే బంతి పువ్వులు, అలాగే కొబ్బరి పీచు, బిర్యానీ ఆకులు, అగరబత్తి, అలాగే గుగ్గులం అండి. గుగ్గులం వేస్తే మంచి స్మెల్ వస్తుంది. లవంగాలు, చెక్క, జవాది పౌడర్ మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుంది, తెచ్చుకుంటే ఇది కూడా వేసుకుంటే మంచి స్మెల్ వస్తాయండి. ఫస్ట్ అయితే మనం బాగా ఆరబెట్టుకోవాలండి పువ్వుల్ని, ఎందుకంటే మిక్సీ చేసేటప్పుడు తడిగా ఉంటే పౌడర్ అవ్వదు. అందుకే బాగా ఆరబెట్టుకున్నాక బంతి పువ్వులు తీసుకోవాలి. ఏ పువ్వులైనా తీసుకోవచ్చు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆ పువ్వులు అయితే వేసుకోవాలి. అందులోనే కర్పూరం, గుగ్గులం, లవంగాలు, చెక్క, అలాగే బిర్యానీ ఆకు, జవాది పౌడర్ అవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ప్లేట్లో చల్లించుకోవాలండి. ఇప్పుడు నేను అందులో వేసేవన్నీ వెయ్యాలని ఏం లేదండి, కర్పూరం అలాగే గుగ్గులం వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేయడం వల్ల మంచి స్మెల్ అనేది వస్తుంది అంతే. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మిగతా వాటిని కూడా సేమ్ అలానే గ్రైండ్ చేసుకొని చల్లించుకోవాలండి.
మనం మొత్తం పౌడర్ చల్లించుకున్నాక అందులో నెయ్యినైతే యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేసాక ఆ పౌడర్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల అది వెలిగించేటప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. నెయ్యి వేసి ఆ పౌడర్ మొత్తం కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ dhoop sticks అయితే చేసుకోవాలండి. మీ దగ్గర రోజ్ వాటర్ అన్నా వేసుకోవచ్చు, వాటర్ అయినా పర్వాలేదు. ఇలా చేతిపై పెట్టి చేసే కన్నా ఇలా ప్లేట్లో అయితే ఈజీగా ఉంది. మీరు ఒకళ్ళు ట్రై చేస్తే ఇలా ట్రై చేయండి. ఇవన్నీ చేసుకున్నాక ఒక 3-4 డేస్ వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. మనం ఎంత ఎక్కువ ఎండలో ఆరబెట్టుకుంటే అవి అంత మంచిగా కాలుతాయండి. ఇలా కంప్లీట్గా ఆరబెట్టుకున్నాక ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఉంటాయి అవి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.